జై Srimannarayana. Welcome back to my channel. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదండి. అందరికీ వరలక్ష్మీదేవి కటాక్షం ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. ఇంటి ముందు ముగ్గులు వేసుకొని ప్రసాదానికి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ రవ్వ బూరెలు చేస్తున్నాను నేను. నెయ్యి వేసుకొని రవ్వ వేయించుకోవాలి. ఇవి మంచిగా గోల్డ్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. పరమాన్నానికి నేను బియ్యము శనగపప్పు వేసుకుంటున్నానండి. వేసుకొని ఫస్ట్ ఉడికించుకుంటున్నా. ఇందులో నేను కొబ్బరి బెల్లం వేసి కొంచెం ఆవు పాలు వేసి ప్రిపేర్ చేసుకుంటాను. నేను అన్నీ క్లారిటీగా చూపిస్తలేదు మీకు, ఎందుకంటే నాకు వీడియో తీసుకోవడం కుదరలేదు. ఇవి బూరెలకండి. రవ్వ గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. రవ్వ ఒక గ్లాస్ అయితే ఒక గ్లాసు షుగర్ వేసుకోవాలి కంపల్సరీ, ఎందుకంటే స్వీట్ సరిపోదు లేకపోతేనే. ఇప్పుడు మనం బూరెలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి కొంచెం పిండిలో మినపప్పు ఆల్రెడీ నేను రుబ్బి పెట్టుకున్నాను, వేసుకొని అందులో బియ్యం పిండి కలుపుకొని సాల్ట్ వేసుకొని కొంచెం లైట్గా తోపులో ఇందులో కొంచెం బెల్లం వేసుకోవాలండి, చిన్న ముక్క, ఎందుకంటే బూరెలు మంచి కలర్ వస్తాయి, అప్పుడే బాగుంటాయి. ఇది మా ఫ్రెండ్ వేస్తుంది, నాకు టైం సరిపోక నేను పాపం ఆవిడని హెల్ప్కి పిలిస్తే వచ్చింది. ఆవిడే వేశారు ఫస్ట్ టైం అంట, కానీ బాగానే వేసింది ఆవిడకి. కొంచెం ఫస్ట్లో రాలేదు కానీ తర్వాత బాగానే వేశారు. చాలా అంటే చాలా బాగా చేశారు. నాకు హెల్ప్ కూడా చాలా బాగా చేశారండి. నేను వీడియోలన్నీ చూపించలేకపోతున్నా. శనగలు కూడా ఉడకబెట్టి పెట్టుకున్నాను, అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను, కానీ అన్నీ తీయడానికి టైం సరిపోక నాకు పూజకి టైం అవుతుందని తొందర తొందరగా చేసుకున్నాను. ఎందుకంటే లెవెన్ థర్టీ వరకు దీపం పెట్టాలి అని చెప్పారు. అమ్మవారిని పెట్టి కలసం పెట్టేయాలి, ట్వెల్వ్ తర్వాత చేయకూడదు అని చెప్పారు. అందుకనే నేను తొందర తొందరగా చేసుకున్నాను. ఆవిడ అక్కడికి లడ్డూలు అవి చేసిస్తే కొన్ని వేసాను, మిగతా అన్నీ ఆవిడే చేశారు. ఇది పులిహోర, ఆల్రెడీ నేను పులుసు ఉడకబెట్టుకున్నా. ఇందులో పచ్చిది కొత్తిమీర కరివేపాకు వేసి కలుపుకుంటున్నానండి. ఇందులో కొంచెం ఏంటంటే అల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. అల్లం తురుము తినేటప్పుడు అక్కడక్కడ పచ్చివి తగిలితే చాలా బాగుంటుంది, పంటికి తగులుతుంటే చాలా అంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది. పులిహోర మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగా కుదిరిందండి నిన్న. పులిహోర మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా పులుసు వేసుకొని కలిపేసుకోవాలి. అందులోని మనకి కలిపేటప్పుడు కూడా గరిటెతోటి కలిపితే కుదరదండి, ఇది చేత్తోనే మంచిగా కలిపేటట్టు కలిసేటట్టు కలుపుకోవాలి పులిహోర. ఫస్ట్ కొంచెం వేడిగా ఉందని గరిటెతోటి కలిపాను, ఇంకా నేను చేతితోటి కలిపాను. తర్వాత అది కలుపుకొని పాపం మా ఫ్రెండ్ లేకపోతే నా పని కాకపోనండి, చాలా అంటే చాలా హెల్ప్ చేశారు పాపం. ఇంకో పులిహోర చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. రెడీ అయిపోయినాయి ప్రసాదాలన్నీ రెడీ అయిపోయినాయి అండి మాకు. పక్కా పెట్టుకొని ఇప్పుడు అమ్మవారిని ఇద్దరం కలిసి చీర కట్టాము అమ్మవారికి.
చీర అంటే బ్లౌజ్ పీస్ని శారీ లాగా చేసి కింద ఒక చెంబు కలసం లాంటిది పెట్టాము. పైన ఒక చెంబు, దానికి కర్ర కట్టి అమ్మవారి ఫేస్ పెట్టామండి. అమ్మవారి ఫేస్ పెట్టి వెనక కొబ్బరికాయ పెట్టి తాడు పెట్టి కట్టేసాము. అంటే ఇది చూసారా, అమ్మవారు ఎంత చాలా అంటే చాలా బాగున్నారు కదా. ఇప్పుడు కలసం పెట్టుకోవడానికి పీఠం రెడీ చేసుకుంటున్నాను. పసుపు రాసుకొని ముగ్గు వేసుకోవాలండి. మనం బియ్యం పిండితోటి వేస్తాం కదా, బియ్యం పిండి పసుపు కుంకుమతోటి ముగ్గు వేసుకోవాలి. పద్మ ముగ్గు వేసుకొని అమ్మవారు అయితే చాలా అంటే చాలా బాగున్నారు. పద్మ ముగ్గు వేసి ఇందులో బియ్యం పోసుకోవాలి. బియ్యం మనం దేనితోటైనా నిండుగా వేసుకోవాలండి. ఎందుకంటే కొన్ని తెచ్చి అట్లా సగం గ్లాసులో సగం అట్లా వేసుకోకూడదు. ఎందుకంటే ఎప్పుడు దేనితోటి పోసినా నిండుగా వేయాలి. చూసారా, నేను దాన్ని నిండా తీసుకొచ్చి వేసి మొత్తం ఉంచుకున్నా. ఇప్పుడు ఇక్కడ కలసం పెట్టుకోవాలి మనం. అష్టలక్ష్మి చెంబు ఉంటుంది కదా వెండిది, అది తీసుకున్నా నేను. అదో లక్ష్మీదేవులకి గంధం బొట్టు పెట్టుకోవాలి. పెట్టుకొని దానికి చెంబుకి కంకణం కూడా కట్టి అందులో ఒక వన్ రూపీ కాయిన్ వేసుకొని అన్ని పసుపు కుంకుమ గంధము మనం కర్పూరము అన్నీ వేసి పెట్టుకోవాలండి. చూసారా, నా పూజ అయితే రెడీ అయిపోయింది. అమ్మవారిని అలంకరించి పూజ కూడా చిన్నగా ప్రసాదాలన్నీ పెట్టుకొని అమ్మవారికి చీర సారె కూడా పెట్టానండి. ఇంకా పండ్లు పువ్వులు పెట్టి అమ్మవారికి తాంబూలము పెట్టుకున్నాను. పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత మాకు మా ఇంట్లో చిన్న ముత్తైదువులు ఉన్నారండి. మా చిన్న ముత్తైదువులు భోజనం పెట్టాను. ఫస్ట్ ముగ్గురికి తాంబూలం ఇచ్చేసి నేను వాళ్ళకి అన్నప్రసాదాలు చేశారు పిల్లలు. ఇదిగో మా చిన్న ముత్తైదువులు చాలా అంటే చాలా బాగుంటారండి. వీళ్ళకి అయిపోయిన తర్వాత ఇక అందరికి చుట్టుపక్కల వాళ్ళ ఇంటికి తాంబూలానికి వెళ్ళాం మేము అందరం కలిసి. కానీ మా లైన్లో చాలా అంటే చాలా బాగుంటారు అందరూని. అసలు నిన్న అయితే మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒకరింటికొకరు వెళ్తానే ఉన్నామండి. నైట్ టెన్ అయింది మాకు ఇంటికి, అందరి ఇళ్ళకి ఎవరింటికి వాళ్ళు చేరేసరికి. అయిపోయిన తర్వాత పాపం నా కోసము నేను ఎప్పటి నుంచో వరలక్ష్మి వ్రతం రోజున పారాయణం చేయాలని అడుగుతున్నానని నా కోసం ఈరోజు పారాయణం చేశారండి. ఇప్పుడు అది ఎలా చేశారో మీరు చూడండి.
కైలాస నిలయ మృణాల మృదుదోర్లత మహనీయ దయామూర్తిర్మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్యా మహావిద్యా శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడశాక్షరి విద్యా త్రికూట కామకోటిక కటాక్ష కింకరి దైత్యహంత్రి దక్ష యజ్ఞ వినాశిని ధరాందోళిత దీర్ఘాక్షి ధరహాసోజ్వలన్ముఖి గురుమూర్తిర్గుణనిధిర్గోమాతా గో.